తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పూర్వక నమస్కారాలు. మన పల్వల ఊరు అంటేనే మనకు అందరికీ ఒక క్రమశిక్షణ నేర్పించినటువంటి వాళ్ళు పెద్దలుండే. మన గ్రామం చాలా క్రమశిక్షణ కలిగినటువంటి గ్రామం. కానీ ఇప్పుడు ఎవరో కిరాయి వాళ్ళు వచ్చి మన దగ్గర క్రమశిక్షణ లేకుండా చేద్దామని చూస్తున్నారు. కానీ మనం యాభై సంవత్సరాల నుండి క్రమశిక్షణతోటి పెరిగినటువంటి వాళ్ళం కాబట్టి వాళ్ళకే బుద్ధి చెప్పి పంపిద్దాం. క్రమశిక్షణ అంటే ఎట్లా ఉంటుందో నేర్చుకోమని చెప్పుదాం టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి. ముఖ్యంగా పల్లె రాజేశ్వర రెడ్డికి అయితే ముఖ్యంగా గుణపాఠం చెప్పి పంపించాలంటే పల్లె రాజేశ్వర రెడ్డికి టిఆర్ఎస్ పార్టీకి ఒక్క ఓటు కూడా పడకుంటేనే ఆయన బుద్ధి చెప్పినట్టు. కానీ మనం పోలీసు వాళ్ళతోటి వాళ్ళని వెనక పంపవడం అని చెప్పడం, నేను చెప్తున్న పోలీసు వాళ్ళకు కూడా టిఆర్ఎస్ మాత్రం మన పల్లెల నుంచి ఒక ఓటు పడకపోతే పల్లె రాజేశ్వర రెడ్డికి బుద్ధి వచ్చినట్టు. మళ్ళీ ఇంకొక గ్రామంలో ఇన్ఛార్జ్ ఇస్తే ఇట్లాంటి పనులు చేయడు. వాళ్ళు ఎక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్నా కూడా పల్లె రాజేశ్వర రెడ్డి పని ఏంటంటే పైసలు ఇచ్చి మీటింగ్లకు పోవద్దని చెప్పడం ఒక్కటే. ఆయనకు స్పీచ్లు ఇవ్వడం రాదు, ఆయనకు సంస్కృతి లేదు, మహిళలను ప్రజలను గౌరవించేది అసలే మర్యాద లేదు ఆయనకి. కాలేజీలు నడిపిస్తాడు, ఇంకా కాలేజీలలో విద్యార్థులకు కూడా ఇదే నేర్పించి పంపిస్తున్నట్టుండు. కాబట్టి ఆయనను మాత్రం వెనుక బొమ్మని చెప్తున్నాం. ప్రజల గ్రామం, పల్వల గ్రామం ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. వెనుక పోకపోతే మాత్రం తగిన గుణపాఠం చెప్తారు వీళ్ళు, ప్రజలే బుద్ధి చెప్తారు మీకు. కాబట్టి రేపు నవంబర్ మూడో తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. పువ్వు గుర్తుకు ఓటేసి మీరందరూ మంచి మెజార్టీ తోటి గెలిపించి రాజగోపాల్ రెడ్డిని మళ్ళీ అసెంబ్లీకి పంపించండి. మళ్ళీ వచ్చే ప్రభుత్వం మనది బీజేపీ ప్రభుత్వమే. టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టే బొందబెట్టే దానికే తెలంగాణ కంకణం కట్టుకొని ఉన్నది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను భరించలేకపోతున్నారు తెలంగాణ ప్రజలు. కాబట్టి ఇవాళ బీజేపీ పార్టీ వైపు మహిళలందరూ చూస్తున్నారు, యువకులందరూ కూడా బీజేపీ పార్టీ వైపు చూస్తున్నారు. అందుకే మీరందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, క్రమశిక్షణతోటి ఉండండి, ఏం కొట్లాటలు పెట్టకండి. ఆయన ఆయన పల్లరాజేశ్వర రెడ్డి చేసే పనే అది. ఎందుకంటే కేసులు పెట్టాలని చూస్తాడు. మా దగ్గర హుజురాబాద్లో కూడా అట్లనే కేసులు పెట్టించిండు. పలివెల క్రమశిక్షణతోటి ఉన్నారు కాబట్టి కేసులు పెట్టియలేకపోతున్నా అనే బాధ. ఆయన కేసీఆర్ గారి దగ్గర మార్కులు కొట్టాలంటే కేసు పెట్టియాలి ఆయనకి ఇచ్చిన ఇన్ఛార్జీల. ఇక్కడ కేసులు పెట్టియలేదు కాబట్టి అక్కడ రేపు కేసీఆర్ గారు తిట్లు పెడతాడు కాబట్టి ఇక్కడ కేసులు లాస్ట్ రోజు అన్న పెట్టాలనుకుంటున్నాడు. మీరు దయచేసి కేసుల వరకు పోకుండా క్రమశిక్షణతోటి కలిగి ఉండి మొత్తంగా మహిళలందరికీ ఒకటే కోరుకుంటున్నాం, మంచి మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపియండి. పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఇప్పుడు చూసిన ఒక్క ఓటు కూడా ఆయనకి వెయ్యొద్దు.
ప్రజలారా, ఈడ కుల సంఘాలకు భోజనాలు పెట్టి కుల సంఘాలను ఏదో వాడుకోవాలని చూస్తున్నారు.
పలివెల చౌరస్తాలో చివరి రోజు etela rajender ఆయన భార్య జమున కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు.
చాకలను మొత్తం ఇస్త్రీ పెట్టాలు మేము ఫ్రీగా ఇచ్చినామంటుంది గవర్నమెంట్.
ఈ మీటింగ్ కోసం పెద్ద ఎత్తున ఇక్కడ బీజేపీ వాళ్ళు జమ అయి ఉండగా ఈ వైపు నుంచి టీఆర్ఎస్ నేతలు ర్యాలీగా ముందుకు వచ్చారు.
ఫ్రీగా రెండు వందల యాభై యూనిట్లు ఫ్రీ ఇచ్చింది అంటున్నారు. ఫ్రీగా ఇవ్వలేదు.
ఇటువైపు నుంచి పల్లా రాజేశ్వర రెడ్డితో పాటుగా మిగిలిన నాయకులు కూడా ఈ ర్యాలీగా వచ్చారు.
ఆల్రెడీ రాష్ట్రంలో బిల్లులు పెంచుతున్నారు, ఇస్త్రీ పెట్టెలు ఇస్తున్నాం ఫ్రీగా అని చెప్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో కరెంటు బిల్లు చాకలను ఉచితంగా ఇచ్చి చాకలు మాత్రమే చెప్తున్నారు.
అంటే రెండు వైపుల నుంచి చౌరస్తాలో వీళ్ళు నిల్చొని ఉంటే మూడు వైపుల నుంచి కూడా జనాలు వచ్చి టీఆర్ఎస్ జెండాలు పట్టుకొని వచ్చి వీరి మీద దౌర్జన్యానికి దిగే ప్రయత్నం చేస్తున్నారు.
అదే రాష్ట్ర అధ్యక్షుడు చెప్తున్నా,
క్రమశిక్షణతో ఉండాలని బీజేపీ నేతలు etela rajender, ఈటల జమున ఇద్దరు కూడా చాలా వారిస్తున్నారు. అయినా ఇక్కడ కొంత గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉంది. కర్రలతో కొట్టే ప్రయత్నం టీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నట్టుగా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.